అందరికీ శుభోదయం. నేడు మనం ఆపరేషన్ సింధూర్ సంధికాలంలో ఉన్నాం. ఆపరేషన్ సింధూర్ వన్ ద్వారా పాకిస్తాన్లో ఉన్న తొమ్మిది ఉగ్రస్థావరాలని నేలమట్టం చేశాం. వంద మంది ఉగ్రవాదుల్ని అలా మరణానికి అది కారణమైంది. ఒక చక్కటి పెహల్గాం ఘటనకి ఒక చక్కటి జవాబుగా, ప్రతీకారంగా మనం పాకిస్తాన్కు బుద్ధి చెప్పాం. దాని తర్వాత పాకిస్తాన్ చూపించిన ప్రతిచర్యకు బాంబులు, తర్వాత డ్రోన్ల ద్వారా దాడి చేయడానికి ప్రయత్నించిన పాకిస్తాన్కి మన బ్రహ్మోస్ కానీ, S four hundred defence system కానీ వీటితో ఆపరేషన్ సింధూర్ టూని మనం చేపట్టి వారి మిలిటరీ స్థావరాలని నేలమట్టం చేయగలిగాం. నాలుగు రోజుల్లోనే, మే ఏడు నుండి పది మధ్య నాలుగు రోజుల్లోనే పాకిస్తాన్కి భారత సత్తా ఏమిటో తెలిసిపోయింది. బాయ్ భారత్ యొక్క ఆయుధ శక్తి ఏమిటో తెలిసిపోయింది. అది కాళ్ళ బేరానికి వచ్చి కాల్పుల వివ విరమణ అంటూ మన అధికారు మన మిలిటరీ అధికారులతో మాట్లాడడం అనేది ప్రారంభమై ఇప్పుడు తాత్కాలికంగా కాల్పుల విరమణ నడుస్తోంది. ఇది శాశ్వత శాంతి ఒప్పందం కాదు కాబట్టి పాకిస్తాన్ ఏమాత్రము గీత దాటినా, ఏమాత్రము ప్రతిచర్యను చూపించినా ఇక ఊరుకునేది లేదు. పూర్తిగా ఒక ఆపరేషన్ సింధూర్ త్రీని ఒక యుద్ధంగా ప్రకటించి పాకిస్తాన్ని నేలమట్టం చేసి మన పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ PoK, మనదైన పీఓకేని తిరిగి మనం పొందడానికి మార్గం ముందుంది. అది జరగాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. వన్స్ ఫర్ ఆల్ పాకిస్తాన్కి బుద్ధి చెప్పి మన పీఓకేని మనం తీసుకోవాలని చెప్పి అందరూ కూడా చాలామంది ముక్త కంఠంతో అభిప్రాయపడుతూ ఉన్నారు. అది ఎలాగూ జరుగుతుంది. కానీ నేడు నేను ఈ PoK అంటే ఏమిటి, PoK పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ అని ఈ సమస్య ఎందుకు వచ్చింది అనే దాన్ని నాలుగు మాటల్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో బ్రిటిష్ నుండి స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశాలు రెండు విడిపోయినాయి. అటు పాకిస్తాన్ ముస్లిం రాజ్యంగా పాకిస్తాన్, హిందూ రాజ్యంగా భారత్ ఏర్పడాల్సి ఉండే. అప్పుడు అప్పటి రాజకీయ పరిస్థితులు కొంత కారణమే కావచ్చు, కానీ దానివల్ల ముస్లిమ్స్ ఇక్కడ కొద్దిమంది ఉండిపోయినారు.
అక్కడ నుంచి హిందువులందరూ వచ్చేసినారు. ఇప్పుడు పాకిస్తాన్లో హిందువులు చాలా తక్కువ, లెస్ దాన్ టెన్ పర్సెంట్ ఉండి ఉంటారు. కానీ మన మన ముస్లిమ్స్ ఇక్కడ మనం మన ముస్లిమ్స్ మన జీవన శైలిలో కలిసిపోయి ఇక్కడ మనతో బతుకుతూ ఉన్నారు. మనది హిందూ దేశం అని మనం ప్రకటించుకున్నా కూడా దీంట్లో ముస్లింల జనాభా కూడా పద్దెనిమిది శాతం వరకు ఉంది. ఇది దేశ విభజన జరిగినప్పుడు మన దేశంలో మనందరికీ తెలుసు ఐదు వందల అరవై రెండు చిన్న చిన్న రాచరిక రాజ్యాలు, ప్రిన్స్లీ స్టేట్స్ ఉండేవి. దాంట్లో తెలంగాణ ఒకటి, జమ్మూ కాశ్మీర్ కూడా ఒకటి. తెలంగాణని నిజాం పాలించేవారు, జమ్మూ కాశ్మీర్ని మహారాజా హరి సింగ్ పాలించేవాడు. ఇలా ఐదు వందల అరవై రెండు ప్రిన్స్లీ స్టేట్స్ని అప్పటి హోంశాఖ మంత్రి, ఉప ప్రధాని మన సర్దార్ వల్లభాయ్ పటేల్ అన్ని రాచరిక రాజ్యాలని ఒప్పించి, మెప్పించి, భయపెట్టి, ఆయుధాలు చూపి భారత్లో విలీనం చేసి అఖండ భారతాన్ని ఏర్పాటు చేసినారు. అదే సాయుధ పోరాటం ద్వారా మన తెలంగాణ కూడా నిజాం పాలన కూడా అంతమై మనం భారత్లో కలిసినాము. అప్పుడు జమ్మూ కాశ్మీర్ ప్రాంతాన్ని మహారాజా హరి సింగ్ అనేవాడు అనే రాజు పాలించేవాడు. ఆ హరి సింగ్ పాలించిన జమ్మూ కాశ్మీర్ అంటే ఇప్పుడు మన భారతదేశంలో ఉన్న జమ్మూ కాశ్మీర్ మరియు PoK, Pak ఆక్యుపైడ్ కాశ్మీర్, పాక్ ఆక్రమించిన కాశ్మీర్, ఇదంతా కలిపి జమ్మూ కాశ్మీర్ లాగా మహారాజా హరి సింగ్ పాలనలో ఉండేది. అది నిజానికి పాకిస్తాన్లో భాగం కాదు, మన జమ్మూ కాశ్మీర్లో భాగము. అది విడిపోయి ఇప్పుడు పీఓకేగా మార్ మారింది. దాని కారణం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైతే అన్ని ప్రిన్స్లీ స్టేట్స్ ఇటు భారత్లో కొన్ని, అటు బలూచిస్తాన్ ప్రాంతంలో ఉన్న ప్రిన్స్లీ స్టేట్స్ పాకిస్తాన్లో కలవడం జరిగింది. కానీ జమ్మూ కాశ్మీర్లో ముస్లింలు అధికంగా ఉండడం వల్ల, ముస్లింల జనాభా అధికంగా ఉండడం వల్ల, హిందూ రాజు మహారాజా హరి సింగ్ రాజుగా ఉండడం వల్ల అక్కడ ఒక ప్రత్యేకమైన సందర్భంగా భావించి అప్పటి ప్రభుత్వము బ్రిటిష్ వాళ్ళు దానికి మహారాజా హరి సింగ్కి మూడు చాయిస్లు ఇచ్చినారు. నువ్వు భారత్లో కలుస్తావా, పాకిస్తాన్లో కలుస్తావా, స్వతంత్రంగా ఉంటావా? మూడు ఆప్షన్స్ ఇచ్చినారు. నీవు ఏది కావాలంటే అది కోరుకోమన్నారు. అప్పుడు హరి సింగ్ చాలా అతి తెలివితోని నేను స్వతంత్ర రాజ్యంగానే ఉంటాను అని ప్రకటించి, నేను ఇండియాలో కలవను, అటు పాకిస్తాన్లో కలవను అని చెప్పి స్వతంత్రంగా ఉండడానికి ఒప్పుకున్నాడు. ఈ ఇవి జరుగుతూనే కొద్ది రోజులు జరుగుతూనే ఆ కం కశ్మీర్లో ఉన్న ఆ పీఓకే భాగం, పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ అనే భాగము, ఆ భాగములో ఉన్న ప్రజలు తిరుగుబాటు చేసి వాళ్ళు ఇండిపెండెంట్గా ఒక హిందూ రాజు కింద ఉండడం ఇష్టం లేక వాళ్ళు తిరుగుబాటు చేసి వాళ్ళకి అప్పటి పాకిస్తాన్ ప్రభుత్వము చేయూతనిచ్చి మహారాజా హరి సింగ్ మీద యుద్ధం ప్రకటించినారు. మేము మీతో ఉండము, మాకు స్వతంత్రం కావాలని చెప్పి ఆ భాగము ఇప్పుడు పీఓకేలో ఉన్న భాగము యుద్ధం ప్రకటించి దాన్నే కాశ్మీర్ ప్రథమ యుద్ధం అని కూడా అంటారు. ప్రకటించడంతోనే భయపడిన మహారాజా హరి సింగ్ వెంటనే భారత ప్రభుత్వ సర్దార్ వల్లభాయ్ పటేల్ని ఆశ్రయించి నన్ను కాపాడండి మహాప్రభు అని అనడం వల్ల, ఓకే నువ్వు జే అండ్ కేని భారత్లో విలీనం చేస్తానంటే మేము వచ్చి నిన్ను కాపాడదాం అనగానే ఆయన వెంటనే అంగీకార పత్రం మీద సంతకం చేసినాడు భారత ప్రభుత్వము. అప్పుడు హరి సింగ్ బాసటగా బాసటగా నిలిచి అప్పుడు పోరాటం చేసినారు. చేసిన తర్వాత ఆ పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ అనే భాగాన్ని వదిలి మిగతా జే అండ్ కే, ఇప్పుడు మన భారత్లో ఉన్న జే అండ్ కేని రక్షించగలిగినారు. ఇప్పుడు ఆ జమ్మూ కాశ్మీర్లో అంతర్భాగమైన పాకిస్తాన్కు సంబంధం లేని ఆ పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ అనే భూభాగము ఇప్పుడు ముస ముజఫరాబాద్ కేంద్రంగా పది జిల్లాలు, ముప్పై మూడు తహసీళ్ళు, నలభై లక్షల జనాభా కలిగిన ఆ ప్రాంతము ఇప్పుడు ఒక ఇండిపెండెంట్ గవర్నమెంట్తోని నడుస్తున్నప్పటికీ అది పాకిస్తాన్ ప్రభుత్వం యొక్క అడుగుజాడల్లోనే ఆ ప్రభుత్వాలు నడుస్తాయి. దానికి పూర్తి స్వతంత్రత లేదు. అంటే అది నిజానికి పాకిస్తాన్ రూల్డ్ ఒక స్టేట్ అనే మనం భావించాలి. ఇప్పుడు పీఓకేలో రెండు భాగాలు ఉన్నాయి. ఆజాద్ కశ్మీర్ అనే ఒక భాగము, తర్వాత గిల్జిత్ బల్టిస్తాన్ అనే ఒక భాగము, ఈ రెండు భాగాలు ఉన్నాయి. ఇప్పుడు అది నిజానికి మన జమ్మూ కాశ్మీర్లో అంతర్భాగముగా ఉండవలసిన ఆ పీఓకే అది వివాదాస్పదంగా మారి ఇప్పుడు పాకిస్తాన్ ఆధీనంలో ఉన్నట్లు మనం గమనించాలి. ఇప్పుడు మన భారత్ అనేది ఏమిటి అంటే అది జమ్మూ కాశ్మీర్లో ఒక భాగము, మీరు దేశం విడిపోయినప్పుడు అది ఇండియాలో ఒక భాగము, దాన్ని మీరు అప్పటి పోరాట దృష్ట్యా మీరు దాన్ని ఆక్రమించినారు కానీ అది మీది కాదు, మాది మాకు ఇవ్వవలసిందే అని చెప్పి ఇప్పుడు భారత ప్రభుత్వము పీఓకేని తిరిగి ఆక్రమించడానికి తనదైన తనదైన రాష్ట్రం ఆ భాగాన్ని తాను తిరిగి పొందడానికి ఇప్పుడు ఎన్నో ఏళ్ళుగా కృషి జరుగుతూ ఉన్నది. కాంగ్రెస్ ఉన్నప్పుడు దాన్ని అంతగా పట్టించుకోలేదు. ఇప్పుడు మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ సమస్యను ఎలాగూ పరిష్కరించాలని చెప్పి అడుగులు పడుతూ ఉన్నాయి. ఈ పెహల్గాం ఘటన అనేది దురదృష్టకరమైన ఘటన జరిగినప్పటికీ ఇప్పుడు దీన్ని ఆసరాగా చేసుకునైనా ఇప్పుడు పాకిస్తాన్కు బుద్ధి చెప్పి పాకిస్తాన్ స్థానం ఏమిటో చూపించి ఆ మనదైన పీఓకేని మనం తీసుకోవాలని చెప్పి భారతీయ పౌరులందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. అది త్వరగా జరగాలని చెప్పి కూడా మనం కోరుకుందాం. నిజానికి మరొక వాదన ఏమిటి అంటే పీఓకే మనలో ఒక అంతర్భాగం అయినా కూడా అక్కడ ముస్లిమ్సే జనాభానే ఉంది కాబట్టి అది కూడా మరొక తీవ్రవాద కేంద్రంగాను, మరొక వివాదాస్పద లేదా అల అలజడులకు కారణమైన కేంద్రంగా కూడా మనకు మరొక తలనొప్పి కూడా వస్తుందేమో అనే భావన కూడా కొంతమందిలో ఉంది. ఏది ఏమైనా మన భూమి మనకు కావాలి, మన అఖండ భారత్ని మనం రక్షించుకోవాలి. ఇప్పుడు మన భారతదేశ పటంలో ఒక శిరస్సులాగా పైన ఉన్న పై భాగంలో, మన పటంలో పై భాగంలో ఉన్న జమ్మూ కాశ్మీర్ నిజానికి పీఓకేను కలిపిన జమ్మూ కాశ్మీర్ మన పటంలో ఉంటుంది. పీఓకే మాది అని చెప్పి మన పటంలోనే మనం దాన్ని పొందుపరిచినాము. కానీ తిరిగి దాన్ని మనం ఇప్పుడు పొందలేదు. అది పీఓకేని తిరిగి మనం పొందాలని చెప్పి ఆ పీఓకేని పలు పేర్లతో పిలుస్తూ ఉన్నారు. ఒకటి పాకిస్తాన్ కంట్రోల్డ్ కశ్మీర్ అని, పాకిస్తాన్ నియంత్రిత కశ్మీర్ అని, పాకిస్తాన్ రూల్డ్ కశ్మీర్ అని చెప్పి ఇలాంటి వివిధ పేర్లతోని దాన్ని మనం ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు కానీ, పాకిస్తాన్ వాళ్ళు ఏమో ఆజాద్ కశ్మీర్ అని చెప్పి పిలుస్తూ, మన వాళ్ళు పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ అని దాని పేరులోనే ఉంది, పాక్ ఆక్రమించిన కశ్మీర్ అంటే మీరు దు మీరు దుర్మార్గంగా అప్పుడు ఆక్రమించినారు. అప్పటి నెహ్రూ ప్రభుత్వము దాని మీద పెద్ద శ్రద్ధ వహించలేదు. మాది మాకు కావాలని చెప్పి ఇప్పుడు ఆ పోరాటం పోరాటం అనేది ఇప్పుడు తీవ్రత పెరిగింది. అది ఎక్కడికి దారితీస్తుందో, పీఓకే మనకు మనలో అంతర్భాగము ఎప్పుడవుతుందో మనం చూద్దాం. కానీ ఏది జరిగినా కూడా భారత్ ఒక మంచి శక్తివంతమైన దేశంగా నావు ఇప్పుడు మనకి ప్రపంచం పటంలో మనకి ప్రపంచ దేశాలకు కూడా కనిపిస్తున్నది. టెంపరీ తిక్కల ట్రంప్ మాటలకి భయపడేది లేదని, ఇది ఈ రెండు దేశాల మధ్య సమస్య అని, ఇది మూడవ దేశము దీంట్లో తలదూర్చవద్దని ట్రంప్కు కూడా హెచ్చరిక చేసినాము. ట్రంప్ మాటలు కూడా రోజు ఒక రకంగా మారుతూ ఉన్నాయి. ఆ రెండు దేశాల మధ్య మేము పెద్దగా ఏమీ చేయలేదు, కానీ వాళ్ళిద్దరి మధ్యలో కాల్పుల విరమణ జరగడం జరగడాన్ని ఆహ్వానించినామని చెప్పి ఒక మాట ఒకరోజు రోజుకొక మాట మాట్లాడుతూ ఉన్న ట్రంప్ ఒకవైపు, చైనా కూడా మా వల్లనే కాల్పుల విరమణ జరిగింది అని చెప్పి చైనా కూడా క్లెయిమ్ చేసుకోవటము అంటే మన పాకిస్తాన్ ఇండియా మధ్య ఉన్న సమస్యని మేము తీర్చినామంటే మేము తీర్చినామని చెప్పి రెండు అగ్రరాజ్యాలు కొట్టుకుంటూ ఉన్నాయి. అలాంటి సందర్భంలో భారత్ తన స్పష్టమైన వైఖరిని కనిపించింది. దీంట్లో మాకు ఎవరి ప్రమేయం అవసరం లేదు, మా సమస్యను మేము పరిష్కరించుకుంటాము, పాక్కు బుద్ధి చెప్తాము, వారి స్థానం ఏమిటో చెప్తాము, మాకు రావాల్సిన భూభాగాన్ని మేము తీసుకుంటామని చెప్పి భారత్ ఇప్పుడు చాలా పటిష్టమైన, సమర్థవంతమైన, బలవంతం బలం బలం కలిగిన బలీయమైన శక్తిగా ఇప్పుడు నిలబడింది. రాజకీయ ఏకీకరణ కూడా జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా పట్టుదలతో ఉంది. ఇలాంటి సందర్భంలో ఈ PoK సమస్య కూడా కూడా ఒక శాశ్వత పరిష్కారం దొరకాలని చెప్పి మనం కోరుకుందాం. అలాంటి అలాంటి పోరాటానికి మనందరం కూడా సపోర్ట్ చేద్దాం. మనం మన ఇళ్ళల్లో ఉన్నప్పటికీ మేమందరం కూడా సైన్యం సైన్యం వైపు ఉంటాము, మేమందరం కూడా కేంద్ర ప్రభుత్వం వైపు ఉంటాము అని చెప్పి మనందరం కూడా ముక్త కంఠంతో సపోర్ట్ చేయవలసిన సందర్భం. రాబోయే రోజులలో PoK కూడా పాకిస్తాన్ నుండి తిరిగి మళ్ళీ ఇండియా భూభాగంలో చేరాలని చెప్పి ఇండియా పటము పరిపూర్ణంగా ఇప్పుడు కశ్మీరీ శిరస్సుతోని భారతమాత శిరస్సే కశ్మీర్ లాగా భావించి మళ్ళీ తిరిగి పూర్వపు విభజన సమయంలో వచ్చిన ఇండియాని మనం పొందుదామని చెప్పి బ్రిటిష్ వాళ్ళు దేశ విభజన అప్పుడు చాలా అనాలోచితంగా గీతలు గీసిపోయినారు. ఊరికే ఒక పేపర్ మీద గీత గీసినట్టు ఇదే సరిహద్దు అన్నారు. దానికి ఏమి సైంటిఫిక్ రీజన్ లేకుండా వారు అలా విభజన చేయడం అనేది విభజన చేయడం అనేది చాలా ఇప్పటి వరకు కూడా ఆ సమస్య ఒక శాశ్వతమైన మంటలాగానే రెండు దేశాల మధ్య ఉంది. అలాంటి ఈ PoK సమస్యకు త్వరలో పరిష్కారం దొరకాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మరొక ఆసక్తికరమైన సమకాలీన అంశంతో త్వరలో మీ ముందుంటానని చెప్పి మీ నుండి సెలవు తీసుకుంటూ నమస్తే.